ఎన్నికల్లో కూటమిదే విజయానికి బాపట్ల జిల్లా కూటమి అభ్యర్థి క్రిష్ణారావు అన్నారు. బాపట్లలో స్థానికంగా ఉండే ప్రజలకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటానని క్రిష్ణారావు అన్నారు. నిత్యం ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
ప్రచారం చాలా హోరాహోరీగా జరుగుతూ ఉంది, బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రజలు యొక్క దీవెనలు చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కడ పోయినా 7 నియోజకవర్గాలు నేను చూస్తున్నాను. తల్లులు, అక్కలు అందరూ ఎదురుగా వచ్చి హారతిస్తున్నారు. బాబు మీలాంటి వాళ్ళు రావాలి రాజకీయాల్లో, మీలాంటి ఎంపీ మాకు అవసరము. బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మంచి సంక్షేమం జరగాలి, అభివృద్ధి జరగాలి, ప్రగతి జరగాలి అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న మీలాంటి ఒక అధికారి ఆల్రెడీ ఇంతకుముందు మీరు చేసి చూపించారు కాబట్టి మళ్ళీ చేస్తారని మాకు నమ్మకం ఉంది. మీరే రావాలి, మీరే రావాలి అని ఎదురుగా వచ్చి అందరూ నాకు దీవెనలు చెప్తున్నారు.
ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారా?
ప్రజలకు ఇచ్చే హామీ ఏంటంటే, ముఖ్యంగా అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే, నేను ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో యువకులు అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా అయితే మనం ఆల్రెడీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో అటు అమెరికా, దుబాయ్, సింగపూర్ పోకుండానే అటువంటి ఉద్యోగాలు హైదరాబాద్లో చేస్తున్నారో అటువంటి ఉద్యోగాలు మన ఇంటి దగ్గరే ఉండి మనం ఉద్యోగాలు చేసేటట్టు అవకాశాలు మనం కలిగించాలి. దానికోసం నేను పనిచేస్తున్నాను.
గతంలో ఎంపీ మాత్రం మకాం బాపట్లో ఉండాల్సిన మకాం అక్కడికి తాడేపల్లికి మార్చాడు. ఇక్కడ గెలిచిన తర్వాత కృష్ణప్రసాద్ ఇక్కడే ఉండబోతున్నాడా, లేదంటే మకాం రాజోలుకి మార్చబోతున్నాడా?
ఇప్పుడు మీరు చూడండి, కృష్ణప్రసాద్ ఇంతకుముందు గుంటూరు జిల్లా ఎస్పీ చేశాడు. అప్పుడు ఎక్కడున్నాడు? రాజోల్ నుంచి పనిచేశాడా? గుంటూరు జిల్లా ఎస్పీ బంగ్లా నుంచి పనిచేశాడు. కృష్ణప్రసాద్ ఇంతకుముందు విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్గా పనిచేశాడు. అప్పుడు ఎక్కడి నుంచి పనిచేశాడు? రాజోల్ నుంచి పనిచేశాడా? విజయవాడ సిపి బంగ్లా నుంచి పనిచేశాడా? మనం డ్యూటీ అనేది ఒకటి యాక్సెప్ట్ చేసినప్పుడు అక్కడ నుంచే పనిచేయాలి. బాపట్ల నా నియోజకవర్గం అయినప్పుడు బాపట్లలో ఉన్న 7 నియోజకవర్గాలు అది నా హెడ్ క్వార్టర్స్. నేను ఇక్కడే ఉంటాను, బాపట్లలో ఉంటాను, బాపట్ల ప్రజల మధ్యలో ఉంటాను, బాపట్ల ప్రజల సమస్యలను తెలుసుకుంటాను, మీ వాడినై మీతో ఉంటాను.